ఫ్రెండ్స్, అతి తక్కువ బడ్జెట్లో wall three D cement work చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇప్పుడు మనం చూస్తున్న వర్క్ వచ్చేసి సుబ్రహ్మణ్యం గారు అయితే చేయడం జరిగింది. వీళ్ళు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఎక్కడైనా కానీ మీకు కావాల్సిన డిజైన్స్ని మీకు నచ్చినట్లుగా వర్క్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ డిజైన్స్కి ఎంత కాస్ట్ తీసుకుంటున్నారో, అదేవిధంగా ఏమేమి వర్క్ చేస్తారో ఒక్కసారి ఫోన్ చేసి తెలుసుకుందాం.
హలో, నమస్తే సుబ్రహ్మణ్యం గారు.
హలో, నమస్తే అండి.
ఇప్పుడు మీరు పంపించారు కదండి wall three D works, అవి ఎట్లండి కాస్ట్?
ఆ, అవునండి.
అది
అది డిజైన్ బట్టి ఉంటుందండి. ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది స్క్వేర్ ఫీటు.
స్క్వేర్ ఫీట్ లెక్క చేస్తారు అది?
అవునండి.
ఓకే, అందులో ఏమేమి వస్తాయి మీకు? అంటే ఫోర్ హండ్రెడ్లో అంటే ఓన్లీ వర్క్ వస్తుందా, మళ్ళీ పెయింట్ కూడా వస్తుందా, లేకుంటే ఎట్లా?
ఉమ్. పెయింట్ ఏ ఉండదండి, ఓన్లీ వర్క్ వర్కే ఉంటుంది.
ఓన్లీ సిమెంట్ వర్కే వస్తుంది.
అవును.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంటిని ఎంతో అందంగా wall three D designs చేయించుకోవాలనుకుంటున్నారా? ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.